ఇంకా అమ్మా
ఓకే గురుగారు, మాకు garuda puranam గురించి అయితే చెప్పారు. కానీ మనిషి చనిపోయిన తర్వాత గురువుగారు ఆ ఆ శవం ఉంటుంది కదా, దాన్ని ఒంటరిగా అసలు వదిలిపెట్టారు. ఎందుకని అసలు? దాని పక్కనే ఒకరు కానీ ఇద్దరు కానీ ఇట్లా ఎవరో ఒకరు ఉంటారు.
వస్తుంది. ఒక మనిషి చనిపోయిన తర్వాత
ఎందుకంటే అక్కడ ఉన్నది ఓన్లీ డెడ్ అంటే బాడీ మాత్రానికే ఉంది, ఆత్మ ఆల్రెడీ వెళ్ళిపోయింది కాబట్టి ఎందుకు అంత ప్రయారిటీ ఇవ్వడం?
చాలా మంచి ప్రశ్న. The most powerful weapon in human society అని తెలుసమ్మా? అంటే మానవ లోకములో మీరేమన్నా గెస్ చేస్తే చెప్పవచ్చును.
హ్మ్.
మెమొరీ, జ్ఞాపకం.
ఓకే. అవును.
ఇంకో రెండు గంటలు అయినాక ఆయన వెళ్ళిపోతాడుగా, మళ్ళీ నువ్వు ఆ జ్ఞాపకాన్ని తేగలవా?
తెలీదు.
చిత్రాలు చూడగలవేమో, పెద్ద పెద్ద వేయగలవేమో, కానీ ఇలా కూర్చొని మాట్లాడుకున్న తరుణం ఎంత పెద్ద వీడియో తెచ్చినా కాదు.
నాకు అక్కడ అనిపించింది మనిషి అంటే మీరు చెప్పారు అంతే అత్యంత పవర్ఫుల్ మన వెపన్ ఏదైనా ఉంది అంటే మెమొరీ అని చెప్పేసి అన్న జ్ఞాపకాలు అన్నారు. కానీ బ్రతికి ఉన్నప్పుడు ఎంతసేపు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్నప్పుడు చనిపోయిన తర్వాత ఎందుకు పక్కన కూర్చొని ఆ జ్ఞాపకాన్ని ఎంతగా తలుచుకోవడం అంటారు?
వాస్తవం. దాంట్లో పరమార్థం ఏముందంటే మా కొట్లాడుకోవడానికి కూడా ఆయన ఉండడు కదా మళ్ళీ.
కరెక్టే. <laughs> ఎలాగో అలా చావండి అనేసి అని అంటారు కదా.
అయితే ప్రేమలతో ఉంటే ఇద్దరు పుణ్యం అవుతుంది, పాపం ఆయన నిమ్మలంగా పోతాడు, ప్రశాంతంగా శాంతించే ఆత్మ వస్తుంది.
అవును.
కానీ ఆయన ఉన్నప్పుడు నరకయాతన నరకయాతన పెట్టి గొడవపడి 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 వెళ్ళిపోతాడు. చూడమ్మా, కష్టం, నష్టం, సుఖం ఇవి లేనిది ఒక శరీరం ఎప్పటికీ నిజంగా పొందదమ్మా.
లేదు. అవును.
చూడండి, పెళ్ళైన వాళ్ళకి శారీరకమైన సుఖభోగాలు ఎంత ముఖ్యమో, మానవ శరీరం ఎలా ఉంటుందో, భార్య వచ్చిన తర్వాత గొడవలు, పిల్లలు పుట్టిన తర్వాత బాధ్యతలు, చిరాకులు, ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటరిగా జరిగే ఆ ఏదైతే ప్రయాణం, ఆలోచనలు అత్యంత ప్రమాదమైనవి.
హ్మ్.
ఇవన్నీ మూడు ప్రమాదాలే. వీటిని దాటుకుంటూ నేను సపరేట్గా ఉంటాను అన్నప్పుడమ్మా నువ్వు సచిన రోజు నీ పక్కన ఒక్కడు కూడా ఉండడు ఏడవడానికి.
హ్మ్.
కాబట్టి ఈ అన్నీ చూసిన వాడే నిజంగా బాగా బాగా టైర్డ్ అయిపోయి, బాగా బాగా ఆలోచనలు ఎక్కువిచ్చేసి, బాగా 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 అప్పులో లేకపోతే ఇల్లో ఏదో పెద్దగా సంపాదించి చనిపోతాడు చూడమ్మా, ఆయనదే నిజమైన చావు. ఎందుకంటే నీకు కొన్ని పెట్టి వెళ్తున్నాడు, ఏదో చేసి నీ ఇల్లు కట్టి వెళ్తున్నాడు, నీకోసం ఏదో సంపాదించి పెట్టేసి వెళ్తున్నాడు. పాపం చేసి ఉండవచ్చు, ఏదో ఒక ఇల్లు నీకైతే పెట్టిపోతాడు. కొందరు ఉంటారు నాన్నలు, తెలియదు చనిపోయిన తర్వాత ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఎల్ఐసి వచ్చింది అని అంటారు. ఆయన ఎన్ని కష్టపడి ఆ కాళ్ళకు ముళ్ళులు గుచ్చుకొని అన్నం తినక ఆ రోడ్డు పైన అవమానాలు భరించి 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 ఇరవై లక్షలు పెడితే నాన్నని తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చిన తర్వాత అందరం ఇరవై లక్షలు వచ్చినప్పుడు బాధపడేది ఏం తెలుసా?
చాలా
ఎంత కష్టపడ్డాడో ఇరవై లక్షల గురించి ఎప్పుడు తిడుతూ ఉన్నాం,
కానీ ఉన్నంత సేపు వరకు అంటారు కదా గురుగారు, మా కోసం ఏం చేసావు, మా కోసం ఏం పెట్టావు అనేసి అందరి దగ్గర నుంచి వచ్చే మాట ఇదే కదా.
ఏం చేశాడు, ఏం చేశాడు, నిన్ను కన్నాడు కదా, ఏం చేశావు ఏం చేశావు అనే ముందు ఒక మాట ఆలోచించాలి.
అవును.
నిన్ను జన్మనిచ్చిన తర్వాత బ్రతుకు తెరువులు కలియుగంలో మనమే చేసుకోవాలి.
జన్మనిచ్చారు కదా, అది సరిపోతుంది. అవును.
పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞలు ఏంటంటమ్మా, we are not in that much position. మనకి అర్నింగ్స్ అంత ఈజీగా లేవు ఇక్కడ.
అవును.
ఎంత అర్నింగ్స్ చేసినా ఒక్క సేవింగ్ లేదు. నువ్వు ఎంత అర్నింగ్స్ చేసినా అంత నీకు ఫైనాన్స్ ఇష్యూస్ వస్తున్నాయి because of environment. కష్టాలు సుఖాలు చూస్తూ మనం అంటున్నప్పుడు అమ్మ, తండ్రి పడే ఆ బాధ, తల్లి పడే దాచే ఆ అప్పులు, ఎన్నో అప్పులు తెచ్చి కొంత ఎంతో ఇల్లు చేసిచ్చి పెడతారు కదమ్మా.
హ్మ్. అవును.
దానికి విలువ అనేది మనం చెప్పుకుంటూ వచ్చేది కాదమ్మా. ఇప్పుడు నాన్నలు అడ్వాన్స్ సొసైటీలో ఉన్నారు, అమ్మలు అడ్వాన్స్ సొసైటీలో ఉన్నారు, కానీ బాధలు ఎమోషన్స్ ఇంకా అడ్వాన్స్ కాలేదు.
అలాగే. అవును.
కాబట్టి ఏంటంటమ్మా, నువ్వు బంగారంతో ఉన్న ప్లేట్లు తింటున్నావు కానీ అన్నమే తింటున్నావు కదా, బంగారం పోసుకొని తింటలేవుగా.
అంతే. అంతే.
డబ్బులు విషయం కూడా అదే. తల్లిదండ్రులు కష్టపడుతుంది పిల్లల కోసమని పిల్లలు తెలుసుకున్న రోజమ్మ కలియుగం మనం ఇరవై ఐదు శాతం మార్చేసుకున్న వాళ్ళం అవుతాం.
హ్మ్.
తల్లిదండ్రులు చూపిస్తలేరు తల్లి, ఇక్కడ వస్తున్నారు మంచి మంచి విషయాలు చెప్తున్నాం అని చెప్పి తెస్తున్నారు కదా, ఆ తిండికి విలువ వస్తుంది కానీ నాన్న పడే కష్టానికి వస్తలేదు.
అవును.
అలా గారాబంగా పెరిగిపోయే పిల్లలు ఎక్కువ శాతంగా వాళ్ళు డిప్రెస్ పోవడానికి కారణం కూడా తల్లిదండ్రులు అయిపోయారు ఇక్కడ.
అయ్యో!
అలా కాకూడదు అంటున్నాను. తల్లిదండ్రులు బయట ఇప్పుడు మనం వెయ్యి రూపాయలు తెస్తామా, ఈరోజు ఏమి చేసాము అనేది అట్లీస్ట్ వాళ్ళకి తెలిసేలా చేయాలి. ఆ రోజు చెప్పకున్నా ఒక పా వారం పది రోజులు నాయన నేను నాలుగింటల్లో పని చేసుకుంటే వచ్చింది, నాయన ఈరోజు నేను ఆఫీస్లో ఈ పని చేస్తే నాకు ఇచ్చారు, నాయన నాకు ఈరోజు ఇట్లా వచ్చింది, మీ నాన్న నాయన నేను వస్తూ వస్తున్నా చెప్పు తెగిపోయింది, వస్తూ వస్తూ ఆకలి అయితే తినలేకపోయినా టైం లేదు, పరిస్థితి మీరన్నా మంచిగా తిని బాగుపడితే నేను మంచిగా ఉంటానేమో, ఇట్లాంటి మాటలు లేవు ఇక్కడ. ఏముంటాయో తెలుసా అమ్మా, ఏ పో చూసుకుందాం, కొట్లాడదాం పోదాం, వాడు మన పట్టుకోదాం
ఎందుకంటే నా నా పిల్లలకి కష్టం విలువ తెలియకూడదు అనేసని.
తెలియదు అన్నదే ఈరోజు నీకు పెనుభూతం అయ్యిందిగా.
చాలా పెనుభూతం అయిపోయింది.
ఆ పెనుభూతం ఈ రోజు చూడు కలియుగాన్ని ముంచేసి పదకొండు మంది ఒక స్త్రీపై అత్యాచారం చేస్తే ఆ తల్లిదండ్రులు తిరుగుతున్నారు, కానీ ఆ ప్రిన్సిపాల్ గాడు మదమెక్కిన ఒక ఆంబోతులాగా ఈరోజు నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు అంటే చూడండి వాడి పెంపకం ఎక్కడ, కష్టం ముద్ద ముద్ద రొట్టెలు తిని పెంచిన ఆ పెంపకం ఎక్కడ.
తిరుగుతూ.
ఏడుస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు మాకు న్యాయం కావాలి అని.
అవును. నిజంగా.
వీడేమైనా ఏడుస్తున్నాడు తెలుసా అమ్మ, నేను తప్పించుకోవాలి అని. న్యాయానికి ఎలా ఉంది చూసారా, ఎలా అంటున్నాడు చూసారా, చంపేయండి అంటున్నాడు.
ఆయన కూడా ఎంత ధైర్యంగా అంటున్నారు గురువుగారు, నన్ను చంపేయండి ఏం చేస్తారు అనేసని.
అంటే చూడండి తేడా ఎలా ఉంది.
అంతే కదా!
పెంపకం అనేటిదమ్మా నీవు చిన్న ఉన్నప్పుడు పెట్టినప్పుడు ఒక దెబ్బ కానీ ఒక మాట కానీ ఆ బిడ్డను అప్పుడే మార్చగలవు. ఆరు ఏడు సంవత్సరాల్లో మార్చలేని అని ఇరవై ఐదేళ్ళకు మార్చలేవు.
అసలు మార్చలేము.
అప్పుడు మార్చడం కుదరదు, అసంభవం, వాడే నిన్ను చంపేస్తాడు.
అంతే. అంతే.
అందుకని తల్లిదండ్రులదే ముమ్మాటికి పొరపాటు, తల్లిదండ్రులే దీనికి బాధ్యత వహించాలి. Before going to take any counsel, అంటే ఎవరినైనా కౌన్సిలింగ్ లేకపోతే ఏదైనా సైకాట్రిక్ ఎమోషన్స్ చేసుకునే ముందు టేక్ their parents first.